Hi, welcome to my channel. ఈరోజు స్పెషల్ వచ్చేసి వంకాయ ఉల్లికారం. వంకాయతో మనం ఎన్ని వెరైటీస్ చేసినా కూడా ఒక కొత్త టేస్ట్ వస్తూనే ఉంటుందండి, అంత బాగుంటుంది ఈ వంకాయతో. సో మరి ఎందుకు లేట్, వీడియో స్టార్ట్ చేద్దామా? ఫస్ట్ వంకాయల్ని సాల్ట్ వేసిన వాటర్లో ఒక ఫైవ్ మినిట్స్ నానబెట్టి పక్కన పెట్టేసేయండి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని రెండు ఉల్లిపాయలు, నాలుగు ఐదు పచ్చిమిర్చి, ఒక చిన్న సైజు టమాటో, నాలుగు ఐదు వెల్లుల్లి, కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు, కొంచెం ఉప్పు, అలాగే ఒక టూ స్పూన్స్ కారం, ఒక స్పూన్ పసుపు, చిన్న సైజు చింతపండు కూడా వేసుకోండి. అండ్ మీకు కొంచెం కారం ఎక్కువగా కావాలి అంటే కారం వచ్చేసి ఒక త్రీ స్పూన్స్ వేసుకోండి, ఏం లే ఏం పర్వాలేదు. మొత్తం అన్నిట్లో మిక్సీ పెట్టి మెత్తగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ హీట్ చేసి ఆయిల్ హీట్ చేసి పక్కన పెట్టండి. నెక్స్ట్ మనం వంకాయలు ఉన్నాయి కదా, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా సన్నగా ఫోర్ సైజెస్లా కట్ చేసి అందులో ఈ మిశ్రమాన్ని కొంచెం పెట్టి ఆయిల్లో వేసేసండి. అన్నీ ఒకేసారి సరిపోతుందండి. వేసేసి ప్లేట్ పెట్టి మగ్గనివ్వండి. మధ్య మధ్యలో వెళ్ళి కొంచెం కదుపుతూ ఉండండి, లేదంటే అడుగు మాడిపోతుంది. మాడిపోయినా కూడా కొంచెం పర్వాలేదు, మరీ ఎక్కువ మాడితే కొంచెం టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. ఇలా అన్న తర్వాత నాకు ఇక్కడ ఫైవ్ టు ఎయిట్ మినిట్స్లో మొత్తం వంకాయ అంతా మగ్గిపోయిందండి. సో తీసి నేను పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ సేమ్ కడాయిలో కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని పప్పు దినుసులు వేసి, తర్వాత కొంచెం కరివేపాకు, అలాగే ఒక చిన్న ఆనియన్.